అన్నమయ్య జిల్లా రాజంపేట నియోజకవర్గం జనసేన పార్టీ సమన్వయకర్త అతికారి దినేష్ తన పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఆయన సమావేశంలో మాట్లాడుతూ వీరబల్లి మండలం వద్ద గల పొలికొండను త్రవ్వి చెయ్యూరు నదిలో రోడ్డు వేసి ఇసుక రిచ్ పేరుతో ఇసుక తరలిస్తున్నారని, కొండను తవ్వేసి ప్రకృతిని నాశనం చేయడంపై గతంలో తాను డిఎఫ్ఓ వివేక్కు అర్జీ ఇచ్చేందుకు ప్రయత్నించగా అర్జీని తీసుకోకపోగా అధికారి దినేష్ పై డిఎఫ్ఓ వివేక్ ఆగ్రహం వ్యక్తం చేశారని అన్నారు. ఇటీవల పవన్ కళ్యాణ్ రాజంపేటకు విచ్చేసినప్పుడు ఆర్ఎన్బి బంగ్లాలో డిఎఫ్ఓ వివేక్ పై ఫిర్యాదు చేయగా పవన్ కళ్యాణ్ సదరు అధికారిపై విచారణ చేపట్టాలని అధికారులను ఆదేశించారు. ఈ మేరకు యంత్రాలతో తవ్విన పొలికొండ సంఘటన స్థలంలో స్పెషల్ స్క్వాడ్ శివకుమార్ విచారణ చేపట్టారు. తన ఉద్యోగం పోతుందని డిఎఫ్ఓ వివేక్ లాయర్ ద్వారా నాతో రాయబారం జరిపితే ఇది మంచి సాంప్రదాయం కాదని స్పష్టం చేశానని అన్నారు.
లోగో బాగుందా? లైటింగ్ ఓకేనా? ఇవాళ రాజంపేట నియోజకవర్గంలో బాలరాజ్పల్లి రీచ్ దగ్గర జరిగిన ఒక సంఘటన మీకు చెప్తున్నాను. రాయచోటి నుంచి రాజంపేటకు వచ్చే రహదారిలో బాలరాజ్పల్లి అనే ఒక విలేజ్ దగ్గర ఒక బ్రిడ్జ్ ఉంది. రిజర్వ్ ఫారెస్ట్ ఏరియాలో ఒక కొండ తవ్వకం జరిగింది. అది ఎందుకోసం అంటే చెయ్యూరు రివర్లో ఒక రోడ్డు మార్గం వేసుకోవడానికి, అక్రమంగా చేసే ఇసుక రవాణా చేసుకోవడానికి వారు వేసుకునే రోడ్డు కోసము రిజర్వ్ ఫారెస్ట్ ఏరియాలో ఒక గ్రావెల్ కొండని తవ్వడం జరిగింది. దీని మీద అర్జీ ఇవ్వడానికి మన డిఎఫ్ఓ గారు, రాజంపేట అన్నమయ్య జిల్లా డిఎఫ్ఓ గారు పి వివేక్ కుమార్ గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఆయన అర్జీ తీసుకునేది పక్కన పెట్టి చాలా దుర్భాషలాడి వికృతంగా ఆయన ప్రవర్తించి తప్పుగా మాతో బిహేవ్ చేశారు. అది జనసేన పార్టీ తరఫున నేను ఇన్ఛార్జ్గా, అలానే నాతో పాటి మండల మండల అధ్యక్షులు, అలానే మా నాయకులు ఉన్నారు. వాళ్ళ ముందర మాతో చాలా వల్గర్గా బిహేవ్ చేశారు. దీని మీద దాదాపు ఎనిమిది నెలల తర్వాత కళ్యాణ్ గారు రాజంపేటకి రావడం జరిగింది. అన్నమయ్య డ్యామ్ ఇష్యూ ఒకటి, అన్నమయ్య తెగ తెగిపోయింది. దానివల్ల పులుపత్తూరులో, తొగురుపేటలో ఇల్లులు కొట్టుపోయిన వాళ్ళకి ఇప్పటికీ న్యాయం జరగలేదు అనేసి ఆ విషయం మీద కళ్యాణ్ గారు రావడం జరిగింది రాజంపేటకి. అదే విషయం మీద రాజంపేట కళ్యాణ్ గారికి వచ్చినప్పుడు నేను ఇది వివరించడం జరిగింది. ఆ విషయం మీద వెంటనే కళ్యాణ్ గారు స్పందించి డిఎఫ్ఓ, రేంజర్ డిఎఫ్ఓని అలానే స్క్వాడ్ డిఎఫ్ఓని తిరుపతి నుంచి, పీలేరు నుంచి పంపించి అక్కడ ఇన్స్పెక్షన్ చేయించారు. ఆ రోజు నేను కూడా ఉన్నాను. ఇదే ఆ సంఘటన జరిగిన ప్లేసు.
ఆ ఆ సంఘటన మేము వెళ్ళి చూసినప్పటికీ అలా ఎక్సవేషన్ చేస్తా ఉన్నారు హిటాచీలతో. దాదాపు కొండని ఎంత తవ్వారో మీరే చూడండి. ఆ కొండ తవ్విన తర్వాత ఇప్పుడు వాళ్ళు వదిలేసిన ప్రదేశాలు ఇవి. వాళ్ళు తవ్వి ఏం చేశారా అంటే చెరువు మధ్యలో ఏదైతే అన్నమయ్య డ్యామ్ తెగిపోవడానికి పై భాగంలో ఉన్న చెరువు ఇది, ఆ చెరువు మధ్యలో రోడ్డు వేసుకున్నారు. ఇలానే కదా అన్నమయ్య డ్యామ్ కూడా తెగిపోయిన కారణం. అన్నమయ్య డ్యామ్ తెగిపోవడానికి కారణం ముఖ్య ఉద్దేశం ఏంటి? అందులో ఉన్న లారీలు, టిప్పర్లు, హిటాచీలు కాపాడడం కోసము గేట్ ఎత్తకుండా వాటర్ ఎక్కువ టీఎంసీ ఫ్లో అయిపోయి డ్యామును కొట్టుకొని వెళ్ళిపోయి దాదాపు ఎనిమిది ఊర్లు నేలమట్టమయ్యాయి. అప్పటికి మళ్ళా సిగ్గు లేకుండా ఇక్కడే వాళ్ళు ఇక్కడ ఉన్న అధికారులు, శాసనసభ్యులు ఎవరైతే గెలిచారో పోయినసారి వాళ్ళు మళ్ళా వాళ్ళ ఇసుక రీచుల కోసము, దొంగ ఇసుక రవాణా కోసం చెరువు మధ్యలో రోడ్డు వేసేకి గ్రావెల్ కొండను తవ్వి దాంట్లో తూములు పెట్టుకొని మరీ వాళ్ళు రవాణా చేస్తున్నారు. ఈ విషయం మీద నేను గట్టిగా రిపోర్ట్ అయితే ఇచ్చాను. టిప్పర్లు పెట్టుకొని తోలారు, టిప్పర్లు పెట్టుకొని ఇసుక తోలేకి ఆ రోడ్డు వాడేవాళ్ళు. ఇదే విషయం మీద వివేక్ గారి దగ్గరికి వెళ్తే వాళ్ళు రియాక్ట్ అయిన పద్ధతి ఇది. ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే ఇవాళ కంప్లీట్గా ప్రూవ్ అయింది ఏంటంటే, స్క్వాడ్ కూడా వచ్చి రివీల్ చేసింది ఏంటంటే అది కంప్లీట్గా reserve forest area. Reserve forest ఏరియాలో కాస్త భాగం రెవెన్యూ అంటే ఏదైతే చెరువు పొరంబోకు అంటారో లేదా బ్రిడ్జ్ కానుకొని ఉన్న రెవెన్యూ ల్యాండ్ ఏదైతే ఉందో అందులో తవ్వకం జరిగింది. కానీ within five hundred metres radius లోపల గన రెవెన్యూ ల్యాండ్ లో ఏ మైనింగ్ జరగాలన్నా అది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అయినా అండ్ రెవెన్యూ డిపార్ట్మెంట్ అయినా మైనింగ్ డిపార్ట్మెంట్ అయినా ముగ్గురు డిపార్ట్మెంట్లు కలిసిగా వచ్చి ఇన్స్పెక్షన్ చేసి అక్కడ మైనింగ్ పర్మిషన్స్ ఇవ్వాలి. ఇప్పుడు వరకు వాళ్ళు పర్మిషన్స్ ఇవ్వ ఇవ్వలేదు. అలానే అక్కడ జరిగిన మైనింగ్ కి నేను ఇచ్చిన అర్జీ అర్జీ డేట్ నుంచి ఏదైతే నేను అర్జీ ఇచ్చానో వివేక్ గారికి, వాళ్ళు ఆయన తీసుకోలేదు. అది పక్కన పెడితే కింద వాళ్ళ ఆఫీసర్తో నాకు సీలేసి ఇచ్చారు. ఇరవై ఆరు పన్నెండు రెండు వేల ఇరవై మూడులో ఇచ్చాను. ఇప్పుడు వరకు దాని మీద ఒక ఎంక్వైరీ వేయలేదు. అక్కడ ఏం జరిగిందో కూడా చెప్పట్లేదు. ఇవాళ కొత్తగా అనూహ్య అనూహ్యంగా ఆయన మీద వస్తున్న ఇబ్బందులు వస్తున్నాయని చెప్పేసి ఆయన మీద ప్రెషర్ పడుతుంది. ఒక ఐఎఫ్ఎస్ గా ఉండి అలా బిహేవ్ చేయడం ఎంతో తప్పు అని అని చెప్పి అందరూ ఆయన్ని చెప్తుండగా ఆయన మళ్ళా నాకు పోస్టింగ్ రాదేమో అని ఒక ఉద్దేశంతో ఇప్పుడు నాకు దగ్గరకు ఒక లాయర్ బేరసారాలు జరిపే ఒక లాయర్ని పంపిస్తున్నారు. నేను ఈ విషయాన్ని ఎందుకు ఇవన్నీ బయట లాయర్ పేరైతే నేను చెప్పను, కానీ నేను ఈ విషయాలను ఎందుకు చెప్తున్నాను అంటే దీన్ని తప్పుదావలో తీసుకెళ్తున్నారు. ఇది ఎలా తీసుకెళ్తున్నారు అంటే కేసు అయిపోయింది, కేసు సర్దుమణిగి ఇచ్చినాం, వాళ్ళు కూల్ అయిపోయినారు, ఎవరు మేము ఆ కేసు ఏం లేదు సార్ అనే రకంగా చూపిస్తున్నారు. ఇది తప్పు.
ఇది ఖచ్చితంగా ఆయన చేసిన తప్పుకి నాకు లాయర్ గారు కూడా చెప్పడం ఏంటంటే ఇది ఆయన ఒక్కడే చేయలేదు, ఆయన వ్యక్తిగత ఇబ్బందులు ఉన్నాయి, దాంతో పాటు ఆయన ఇబ్బందులు ఉన్నా ఇది ఎక్కడో పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి, మేడం మల్లికార్జున రెడ్డి ఇవన్నీ పేర్లు అయితే చెప్తూ వస్తున్నారు వాళ్ళు. ఏదైతే సాన్పై నుంచి పీలేరు వరకు ఫారెస్ట్ ఏరియానంతా తవ్వమని రెండు వేల ఎకరాలు మూడు వేల ఎకరాలు నా దగ్గర కాల్లో మాట్లాడారు, ఇంత తవ్వమని చెప్పారు అని. సో నేనేమంటున్నానంటే అధికారికంగానే వివేక్ గారికి ఒకటి కోరుతున్నాను మీడియా ముఖంగా, ఆయన కేసును ఆయన మేము ఏదైతే కంప్లైంట్ పెట్టామో దాన్ని తప్పుదారిలో తీసిపోకుండా దయచేసి ఉన్న ఉన్న విషయాన్ని ఏదైతే మిథున్ పెద్దిరెడ్డి ఫ్యామిలీ చెప్పిందో ఆర్ ఇక్కడ మేడం మల్లికార్జున రెడ్డి గారే చెప్పారో లేదా ఇక్కడ శాసనసభ్యులు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారే చెప్పారో ఏదైతే ఉందో అదే విషయాన్ని డిప్యూటీ మినిస్టర్ అలానే ఫారెస్ట్ మినిస్ట్రీ పవన్ కళ్యాణ్ గారికైనా చెప్పండి, లేదా చంద్రబాబు నాయుడు గారిని వివరించుకోండి. అంతే తప్ప కేసును తప్పుదోవ పట్టించి మీరు తప్పించుకుందామని చెప్పి ఇక్కడ ఉన్న నేను ఏదైతే కంప్లైంట్ ఇచ్చానో నా మీద నేనేదో ఆ కేసు నేను వదిలేశాను, కేసు నేను వదిలేశాను లేకపోతే కేసుని నేను డైవర్ట్ చేశాను అనే విషయాన్ని మీరు తప్పుదావలో తీసుకెళ్తే మాత్రం చాలా పరిణామాలు ఉంటాయి. నేను కళ్యాణ్ గారికి ఈ విషయాన్ని పర్సనల్ గా చెప్తాను. నా దగ్గర మీరు మాట్లాడించిన విషయాలు, మీరు వన్ టు వన్ కూర్చుంటాము, అవన్నీ విషయాలు నా దగ్గర ఉన్నాయి. రాయచోటి నుంచి రాజంపేటకు వచ్చే రహదారిలో బాలరాజ్పల్లి విలేజ్ దగ్గర రాజంపేట మండలంలో రెవెన్యూ ఫారెస్ట్ ఏరియాలో గ్రావెల్ కొండ తవ్వడం జరుగుతుంది. ఆ గ్రావెల్ కొండ తవ్వి ఏదైతే చేయూరు రివర్ ఉందో అందులో వాళ్ళు చేస్తున్న అక్రమ ఇసుక రవాణా కోసము రోడ్డు మార్గం వేసుకోవడం జరిగింది. దీని మీద అర్జీ ఇచ్చేకెళ్తే forest officer I F S P Vivek గారు అర్జీ ఇచ్చేకి వెళ్తే మేము ఆయన చాలా దుర్భాషలాడారు. అలానే ఆయన ప్రవర్తించిన తీరు ఆ రోజు చాలా బాధాకరం వేసింది. ఇదే విషయాన్ని ఏదైతే కళ్యాణ్ గారు రాజంపేటకు వచ్చారో ఆయనకి ఈ విషయం వివరించడం జరిగింది. ఆ విషయం మీద వెంటనే స్పందించి పవన్ కళ్యాణ్ గారు, మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు, అలానే deputy chief minister forest ministry Pawan Kalyan గారు దాని మీద వెంటనే స్పందించి వివరణ కోరి ఇక్కడున్న flying squad Tirupati and Pileru flying squad కి వెంటనే ఆదేశాలు ఇచ్చి వాళ్ళు వచ్చి ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఆ ఇన్స్పెక్షన్ లో తేలింది ఏంటంటే కంప్లీట్ రిజర్వ్ ఫారెస్ట్ ఏరియాలో అది రెవెన్యూ ల్యాండ్ అయినప్పటికీ జియో ప్రకారము with in five hundred metres ఉండడము, ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ లోపల అంటే టూ హండ్రెడ్ మీటర్స్ సన్నిహితంగా ఉన్న రేడియస్ లో ఆయన తవ్వకాలు చేశారు మైనింగ్ గ్రావెల్ కొండ. సో ఖచ్చితంగా దీని మీద యాక్షన్ తీసుకోవాలని రిపోర్ట్ అయితే వచ్చింది. కానీ ఇప్పుడు కొత్తగా ఒక లాయర్ తో నా దగ్గరికి బేరసారాలు మాట్లాడితే పంపిస్తున్నారు. ఆ లాయర్ పేరు అయితే నేను చెప్పను, కానీ ఈ ఈ తీరు నాకు నచ్చలేదు, అందుకే నేను ప్రెస్ మీట్ పెట్టాల్సి వచ్చింది.
ఈ ఏదైతే కొండ తవ్వకం ఐదు వందల మీటర్ లోపల ఉందో ఆ తవ్వకంని ఖచ్చితంగా రిపోర్టు ఫేర్ ఇనఫ్ గా జీరో పర్సెంట్ ఎక్కడ తప్పులు చెప్పకుండా వాళ్ళు రిపోర్ట్ ఇవ్వాలని కోరుతూ, వివేక్ గారిని కూడా ఈ కేసుని ఏదైతే నేను కంప్లైంట్ ఇచ్చానో దీన్ని తప్పుదావలో తీసుకెళ్లకుండా దయచేసి దీన్ని మేము విన్నపిస్తున్నాం. ఆయనకు కూడా ఆయన వెనకాల నిజంగా ఆయన్ని ఎవరైనా ప్రలోభాలకు గురి చేసి మిమ్మల్ని పని చేయండి పని చేయండి లేకపోతే ఆయన్ని ప్రెషర్ పెట్టారంటే పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, లేకపోతే ఇక్కడ ఎమ్మెల్యే శాసనసభ్యుడు అమర్నాథ్ రెడ్డి గారు అని ఎవరైనా ఆ పేర్లు చెప్పేయండి. మిమ్మల్ని ఎవరైతే మీరు ఆ పని చేసేయండి, లేకపోతే మీకు అధికారికంగా మేము వెనకాల ఉంటాము, అధికార బలం ఉంది, మీరు ఏమైనా చేయండి అని అధికారం ధైర్యం ఇచ్చే వాళ్ళ పేర్లు ఉంటే చెప్పండి. మేము will be accountable for that. మేము వాళ్ళకి ఖచ్చితంగా పనిష్మెంట్ ఇస్తాము, పార్టీ తరపు నుంచే ఇప్పిస్తాము. పవన్ కళ్యాణ్ గారి దృష్టికే ఖచ్చితంగా తీసుకెళ్లాను. ఇది కూడా ఖచ్చితంగా ఈ రిపోర్ట్ కూడా కళ్యాణ్ గారు చూస్తారు, ఆయన మీద తగిన యాక్షన్ తీసుకుంటారు. కానీ ఈ కేసును మాత్రం తప్పుదారు పట్టించదండి. ఈ కేసుని నేనేదో కేసు డబ్బు తీసుకున్నాను లేకపోతే ఇంకో రకంగానో లాయర్ని పంపించి నాతో అన్ని డిఫరెంట్ గా మాట్లాడించద్దండి. నేను కేసు వదిలేశాను, కేసుని మర్చిపోయేలాగా చేయండి అనే విధంగా అయితే డెఫినెట్ గా ఉండదు. ఎందుకంటే మీరు పర్యావరణాన్ని ఇబ్బంది పెట్టారు, చెట్లన్నీ కొండల్ని తవ్వారు. అది డెఫినెట్ గా ఇది ఏదో ఒక రోజు బయటకు తెలిసే విషయమే. ఈ రోజు నేను లేకపోతే రేపు ఇంకొకరు వస్తారు. ఖచ్చితంగా మీరు చేసిన తప్పునైతే ఎత్తి చూపిస్తాము. ఇది మీడియా ముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. రాజంపేట నియోజకవర్గంలో జనసేన పార్టీ తరపు నుంచి మేము ఇది హెచ్చరిస్తున్నాను, ఆఫీసర్లకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఎలా ఉంటే అలా రిపోర్ట్ ఫేర్ ఇనఫ్ గా ఇవ్వని కోరుతున్నాను. Thank you.